ప్రపంచంలో అత్యధిక పేదలు ఉన్న 5 దేశాల్లో భారత్ ఒక్కటని ఐక్యరాజ్యసమితి నివేదిక వెల్లడించింది. ప్రపంచమంతటా కడు పేదరికం అనుభవిస్తున్న 110 కోట్ల మందిలో సగానికి పైగా మన మైనర్లేనని తెలిపింది. ఐక్యరాజ్యసమితి అభివృద్ధి సంస్థ UNDP, Oxford పేదరిక మానవాభివృద్ధి అధ్యయన సంస్థ సంయుక్తంగా గురువారం విడుదల చేసిన అంతర్జాతీయ బహుముఖ పేదరిక సూచిలో ఈ వివరాలు ఉన్నాయి. ప్రపంచంలో అత్యధికంగా భారత్లోనే 23.4 కోట్ల మంది నిరుపేదలు ఉన్నారు. 9.3 కోట్ల మంది పేదలతో పాకిస్తాన్, 8.6 కోట్ల మందితో ఇథియోపియా, 7.4 కోట్ల మందితో నైజీరియా, 6.6 కోట్ల మందితో కాంగోలో పేదలు అధికంగా గల దేశాలుగా నిలుస్తున్నాయి. ప్రపంచ పేదల్లో 48% మంది ఈ 5 దేశాల్లోనే నివసిస్తున్నారు. 45.5 కోట్ల మంది పేదలు నిత్య సంఘర్షణలతో అల్లాడుతున్న దేశాల్లో నివసిస్తున్నారు. పేదరిక నిర్మూలనకు సత్వర కార్యాచరణ అవసరమని UNDP ప్రతినిధి అకీమ్ స్ట్రైనర్ తెలిపారు. ఇది సంగతి.